Hi friends, good morning అండి. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను కాబట్టి మీ ముందుకు వచ్చే అవకాశం వచ్చింది నాకు, ప్రభు ఇచ్చాడు. సజీవ లెక్కలో నేనున్నాను, అందును బట్టి ప్రభు నామాన్ని నేను ఘనపరుస్తున్నాను నా తరఫు నుంచి. మరి మీరు కూడా ఘనపరచాలి ప్రభునామాన్ని అని అనుకున్న వాళ్ళు మీరు ప్రభునామాన్ని ఘనపరచండి. అందరూను వీడియో చూస్తున్న వాళ్ళు, ప్రేరేపించబడిన వాళ్ళందరూ, ఇతరుల కోసం ప్రార్థన భారం కలిగి ఉన్న వాళ్ళందరూ కూడా ప్రార్థన చేయండి. ఇతరుల కోసము అందరూ క్షేమంగా ఉండాలి. ఈరోజు మనం సజీవ లెక్కలో ఉన్నాము అంటే అది దేవుని కృపనే. మనం ఇతరుల కోసం ప్రార్థించే అవకాశాన్ని ప్రభువు మనకిచ్చాడు ఈ దినము. ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యాన్ని కలగాలనేసి తప్పకుండా మనము కోరుకుందాము. కోరుకునే వారు వీడియో చూస్తున్నారని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి షలోమ్ అండి. ప్రభు సమాధానం ఈ దినము మనకు అనుగ్రహించునుగాక, నెమ్మదిని మనకు కలగజేయునుగాక, ప్రతి ఇక్కట్ల నుండి ఇబ్బందుల నుండి మనకు సమాధానమును ఆయన అనుగ్రహించునుగాక. ప్రతి విపత్తును మనం ఎదుర్కొందాము, ఎదుర్కొనడానికి సిద్ధపడి ఉదయకాలం ముందు ఉందాము. ఆయన కృతజ్ఞత చెప్పుకోలేని వారు ఎంతమంది ఉన్నారండి. ప్రభువుకు కృతజ్ఞత చెప్పండి. ఈ దినము మనము ఉన్నాము కాబట్టి ప్రభుకు కృతజ్ఞత చెప్పుకుందామండి. ప్రభు వాగ్దానం నేను చదివి వినిపిస్తాను. నేను నీకు తోడై ఉన్నందున వారు నీపైని విజయము పొందజాలరు. ఇది ప్రభు ఇచ్చే వాగ్దానం ఈరోజు. నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. ఇది ప్రభు నాకిచ్చిన వాగ్దానము, మరి నాతో మాట్లాడిన వాగ్దానము. మరి మరి మీతోనూ ప్రభు మాట్లాడే మాటలను మీరు ఆలకించండి, మీ హృదయంలో భద్రపరచుకోండి. ఇది ప్రభు నాకు ఇచ్చిన వాగ్దానం కాబట్టి మరి నేను నా హృదయంలో భద్రపరచుకొని ఈ దినమంతా క్షేమంగా ఉండడానికి నేను ప్రయత్నము చేస్తాను. నాతో పాటు ప్రార్థన ప్రయత్నము చేసేవారిలో ఎంతోమంది మీరు ఉన్నారని నేను భావిస్తున్నాను. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకునే బిడ్డలందరికీ ఆయుష్ను ఆరోగ్యమును ఏసయ్య ఏసునామంలో దయచేయను గాక అంటే తప్పకుండా ఈరోజు మంచి కార్యములు తలపెట్టేటి వారు అనేకులకు మంచి శుభములు ఏసయ్య అందించునుగాక అని మనం కోరుకుందాము. వీడియో చూసే వాళ్ళని అందరినీ ప్రభు దర్శించునుగాక అంటే ఈరోజు అనేకులను ఆయన విశ్వాసంలోనికి నడిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నాతో పాటు మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళు, నా వీడియో చూసే వాళ్ళు ఉన్నారని నేను భావిస్తున్నాను. ఈరోజు నూతనమైన పనులు స్టార్ట్ చేసేవాళ్ళు, నూతనమైన కార్యములు తలపెట్టేవారు, వాళ్ళ ఆలోచనలు ఏసయ్య సఫలపరచునుగాక ఏసునామంలో. ప్రభువును ఇంకా తెలియని బిడ్డలు ఎవరైనా ఉన్నారేమో, ఉన్నట్లయితే ప్రభువు వైపు చూడడానికి మనము విశ్వాసులైన మనము ప్రార్థన చేద్దాము. విశ్వాసులైన వారు ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే మరి అనేకులు ప్రభువు మార్గంలోనికి, జీవపు మార్గంలోనికి నడిపించబడాలని కోరుకుందాము. వాగ్దానం చదవని బిడ్డలు, ప్రభు కృతజ్ఞత చెప్పుకోలేని బిడ్డలు ఇంకా ఉన్నారా? ఉన్నట్లయితే ఆలస్యం చేయకుండా ప్రభుకు ఈ దినము కృతజ్ఞత చెప్పుకుందాము, చెప్పండి. సరేనా ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళని అనేకులు వీడియో మరి ఎవరికైనా నచ్చినట్లయితే ప్రభు మాటలు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రభు అలాగన మిమ్మల్ని ప్రేరేపించుగాక. ఉదయం మందు మాట్లాడే అవకాశాన్ని ప్రభువు నాకు దయచేస్తున్నందుకు, శక్తిని నాకు దయచేస్తున్నందుకు ఆయనకి ఎప్పటికీ నేను కృతజ్ఞత భావంతో ప్రతిరోజు మీ ముందు సాక్ష్యం పంచుకునే అవకాశాన్ని ఇస్తున్నందుకు, నా కుటుంబము నాకు సహాయం చేస్తున్నందుకు, అంటే మీ ముందు మాట్లాడగలుగుతున్నాను అంటే ప్రభువు అట్లాంటి శక్తిని నాకు సమకూర్చే అవకాశమును ఇస్తున్నాడు అంటే కుటుంబం ద్వారా కూడా ఉంటుంది కదండి. అందుకే కుటుంబంకు అంటున్నాను. మరి మీరు కూడా కుటుంబానికి అలాగన ప్రిఫరెన్స్ ఈ ఇచ్చేవారిగా ఉండాలి అనేసి అయితే నేను కోరుతున్నాను. ఉదయకాలమందు ప్రభు నాతో ఒక మాట మాట్లాడాడు. ఏంటి అంటే, నేను నైట్ ప్రార్థన చేసుకున్నాను. పడుకునేటప్పుడు ఏం ప్రార్థన చేసుకున్నానంటే, ప్రభువా నేను అనేక మంది సేవకులకు ఇచ్చు దా ఇచ్చులాగున నాకు సిద్ధం చేయు. అనేక మంది సేవకులకు అంటే మినిమం సేవకులు అన్నప్పుడు మన ఫ్యామిలీస్ తరఫు నుంచి, మన అమ్మ వాళ్ళ తరఫు నుంచి, అత్త వాళ్ళ తరఫు నుంచి, రిలేటివ్స్ తరఫు నుంచి సేవకులు మనకు పరిచయస్తులు ఉంటారు. ఇప్పుడు నాకు నా పరిచయమైన సేవకులు ఉన్నారు కొంతమంది, నా తల్లిదండ్రులు నా కోసం ప్రేయర్ చేపించిన సేవకులు ఉన్నారు కొంతమంది. ప్రభువా అందరి కోసం నేను గుప్పిలి విప్పి నీకు ఇచ్చేలాగున నన్ను దీవించు, నాకు అలాగ సహాయం చేయని నైట్ నేను ప్రార్థన చేశాను. ఉదయము ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది అనమాట. మా నాన్న ఫోన్ చేసి, నీకు సే ఇష్టమైన సేవకుల్ని పిలుచుకో, విందుకు పిలుచు అని మా నాన్న ఫోన్ చేసి చెప్పాడు. నేను నైట్ ప్రభా నీతో మాట్లాడాను కదా, నైట్ ఇలా అడిగాను కదా, అందరికీ ఇచ్చులాగన ఇంకా ప్రేరేపించు ప్రభు అని నేను ప్రభువుకు కృతజ్ఞత తెలుపుకున్నాను. త్వరలో నేను అందరు నాకు నా పరిచయమైన సేవకులు అందరికీ మనం దయచేయలేము. అంటే అలాగున ప్రభు ఇంతకుముందు ప్రవక్తలని, సేవకులని, ఆయనకి ఇష్టమైన వారిని అలాగున లేవనెత్తాడు. మరి నాకు కూడా కొద్దిలో కొంచెమైనా సేవకులకు నాకు కలిగిన దాంట్లో ఇంత ఇప్పటి వరకు నా తండ్రి నాకు నా కొరకు, నా కుటుంబం కొరకు సేవకులకు పెట్టులాగున చేశాడు. అలాగున మరి నేను నా తరఫున నా కష్టము సేవకులు పెట్టులాగున ఆశీర్వదించాలి ఏసయ్య అనేసి నేను కోరుకుంటున్నాను. ఇలా మీకు ఇష్టమైన వాళ్ళు కోరుకోండి. ఇలా సేవకులకు మీ హృదయంతో విప్పి సేవకులకు పెట్టాలి, దీవించబడాలి అనుకునేవారు ఎంతమంది ఉన్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మనం సేవకులకు హృదయపూర్వకంగా పెట్టుట వలన ఎంతో దీవించబడతాము. అది దేవుడికి ఎంతో ఇష్టమైన పని. ఆ పనిలో మనము నేను అయితే ముందుండాలని నేను ఆశపడుతున్నాను. నాతో పాటు ఆశపడేవారిని ప్రభు చూస్తున్నాడు. ప్రభు కనిపెట్టునుగాక యేసునామంలో. ఇలాంటి భావము కలిగి ఉన్న వారిని ప్రేరేపణతో నింపునుగాక యేసయ్య. నేనైతే ఈ ఈ విషయం కోరుకుంటున్నాను. సేవకులకు విస్తారంగా గుప్పిలి విప్పి పెట్టాలి, వాళ్ళ వాళ్ళకు కానుకలు ఇవ్వాలి అనేసి అయితే నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగున మీలో కోరుకునే వారు ఎవరైనా ఉంటే అలాగన ప్రార్థన చేయండి, అలాగన ప్రేరేపించబడాలని నేను ఆశిస్తున్నాను. ఇది ఈరోజు మన ప్రేయర్ టాపిక్. ప్రార్థించండి ఈ దినము. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. గాడ్ బ్లెస్ you అందరికీ.